ఓం శ్రీ మాత్రే నమః. ఆహా, మేషరాశి వారు ఎంత అదృష్టవంతులు! ఆగస్టు నెల చివరి వారంలో మీ జీవితంలో ఒక స్త్రీ ప్రవేశం. మునుపెన్నడు కూడా చూడని అద్భుత మార్పులు చూస్తారు మీ జీవితంలో. మీరు ఇప్పటి వరకు కూడా ఎటువంటి మార్పులు అయితే మీరు జీవితంలో కావాలని కోరుకుంటూ ఉన్నారో అటువంటి మార్పులన్నీ కూడా మీరు మీ సమయంలో మీ జీవితంలో చూస్తారనే చెప్పడంలో సందేహం అయితే లేదండి. అసలు మేషరాశి వారికి ఈ సమయంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరికి ఎటువంటి అదృష్టం పట్టబోతోందో ఇప్పుడైతే మనం క్లియర్గా తెలుసుకుందామండి. ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని విసుగు చెంది ఉన్నారా? మీలో చాలామంది తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదండి. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం సిద్ధాంతి గారు ఎటువంటి సమస్యలకైనా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, నమ్మిన వారు దూరం కావడం, ఇలా ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చెబుతున్నారు. గురువుగారి phone number nine five one five four double six seven one eight. ప్రేమ సమస్యలకి, భార్యాభర్తల సమస్యలకి ప్రత్యేకమైన పూజల ద్వారా పరిష్కారం చూపిస్తున్నారు. నమ్మకంతో గురువుగారికి కాల్ చేసి మీ సమస్యలకి పరిష్కారం పొందండి. దూరంగా ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా జాతకం చెబుతున్నారు. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మేషరాశి వారి గురించి తెలుసుకుందాం. మేషరాశి వారికి ఈ సమయం శ్రమకు తగిన ఫలితాలు ఉంటాయి. కొన్ని కీలకమైన పనులను కుటుంబ సభ్యుల సహకారంతో పూర్తి చేస్తారు. కుటుంబ వ్యవహారాల్లో అప్రమత్తంగా ఉండాలి. తప్పుదారి పట్టించేవారు ఉన్నారు కనుక జాగ్రత్త. ఇష్ట దైవ నామాన్ని జపించాలి. మీకు అంతా మేలు జరుగుతుంది. మీకు అత్యంత శుభప్రదమైన కాలం అయితే నడుస్తుంది. మీ ఆశయాలన్నీ కూడా పూర్తిగా నెరవేరుతాయి. ప్రయత్నాలు విజయవంతం అవుతాయి. వ్యాపారం బ్రహ్మాండంగా ఉంటుంది. పెట్టుబడుల విషయంలో లాభదాయకంగా కూడా ఉంటుంది. ఆర్థిక స్థితి చక్కగా మెరుగవుతుంది. ఉద్యోగంలో శ్రేష్టమైన ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయండి. వివాదాలకు దూరంగా ఉంటూ మనోబలంతో ముందుకు సాగితే శ్రీ లక్ష్మీ కటాక్షం మీ పైన అధికంగానే ఉంటుందని చెప్పడంలో కూడా సందేహం అయితే లేదు. ఈ మేషరాశి జీవితంలో ఈ సమయంలో చాలా మార్పులు అనేవి మీరు చూస్తారు. మేషరాశి వారు అనగా అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు, కృతిక నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారు ఎవరైతే ఉంటారో వారైతే మేషరాశికి చెందుతారు. ఈ మేషరాశి వారి చిహ్నము గొర్రె. మేషరాశి వారికి అధిపతి కుజుడు కావున ఈ రాశి వారు శాస్త్ర విద్య, సాంకేతిక విద్య, యుద్ధ విద్యలు అలాగే ఏదైనా కొత్త టెక్నాలజీ నేర్చుకోవడంలోనూ కొత్త కొత్త పరికరాలు తయారు చేయడంలో ఆరితేరి ఉంటారు. యుద్ధ ట్యాంకులు నడపడం, నేవీకి సంబంధించిన వాహనాలు నడపడం, యుద్ధ విమాన పైలట్లుగాను అనుసంబంధమైన సాంకేతిక వ్యవహారాలన్నింటిలో కూడా వీరు నిష్ణాతులుగా చెప్పాలి. ఈ రాశి వారు ఎప్పుడూ కూడా స్వతంత్ర అభిప్రాయాలు కలవారుగా ఉంటారు. వీరి స్వతంత్రానికి ఎవరైనా అడ్డు వచ్చారంటే ఆ పనిని వీరు పూర్తిగా వదిలిపెట్టేస్తారు. ఈ మేషరాశికి సంబంధించినటువంటి వారికి ఆగస్టు నెల వీరి జీవితంలో చాలా మార్పులు అనేవి వీరు చూస్తారు. ముఖ్యంగా విద్యార్థుల విషయానికి వచ్చినట్లయితే కనుక వీరు మొదటి రెండు వారాలు కూడా మీరు ఏకాగ్రతకు సమస్యలు అనేవి కలిగి ఉన్నారు. ఎందుకంటే ఐదవ ఇంట్లో కేతు ప్రభావం ఉంది. అయితే నిరాశ చెందాల్సిన అవసరం అయితే ఎంత మాత్రము కూడా లేదు. ఆగస్టు పదిహేడు తర్వాత నుండి కూడా విద్యాకారకుడైనటువంటి సూర్యుడు తన సొంత ఇల్లైన ఐదవ ఇంట్లోకి రావడం మీకు ఒక వరం లాంటిది. మీ జ్ఞాపక శక్తి కూడా, గ్రహణ శక్తి కూడా చాలా అద్భుతంగా పెరుగుతాయి. పోటీ పరీక్షలో ఘన విజయం సాధించడానికి ఇది చాలా అద్భుతమైనటువంటి సమయము. కష్టపడితేనే మీకు విజయం మీకు లభిస్తుంది. అద్భుతమైన ఫలితాలు సాధించే అవకాశం అయితే మీకు కలుగుతుంది. అంతేకాదు ఈ రాశి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో ఒక స్త్రీ ప్రవేశం అనేది జరగబోతుంది. ముఖ్యంగా ఆగస్టు నెల చివరి వారంలో మీ జీవితంలో ఒక స్త్రీ ప్రవేశం అయితే జరగబోతోంది. ఆ స్త్రీని మీరు ఎప్పుడూ కూడా విడిచిపెట్టకూడదు. ఆ స్త్రీ కారణంగా మీకు అన్నీ కూడా శుభ మార్పులే కల్ కనిపిస్తున్నాయని చెప్పడంలో సందేహం లేదండి. వ్యాపార పరంగా కూడా ఇది చాలా మిశ్రమ ఫలితాలను ఇచ్చే సమయము. గురు దృష్టి ఏడవ ఇంటిపైన ఉండడం వలన భాగస్వామ్య వ్యాపారాలు కొనసాగుతాయి. కానీ భాగస్వామ్యంతో పారదర్శకంగా ఉండడం చాలా ముఖ్యం. శని పన్నెండవ ఇంట్లో ఉన్నందున కొత్తగా పెద్ద పెట్టుబడులు పెట్టడానికి లేదా అప్పులు చేయడానికి కూడా ఇది సరైన సమయం అయితే కాదు. వ్యాపార విస్తరణ ప్రణాళికలను వచ్చే నెల వరకు వాయిదా వేస్తే మీకు మేలు జరుగుతుంది. ఆరోగ్యపరంగా ఈ రాశి వారికి శ్రద్ధ అనేది చాలా అవసరం. కడుపు సంబంధించిన సమస్యలు, అజీర్తి మరియు రక్త సంబంధిత ఇబ్బందులు కూడా కలగవచ్చు. శని పన్నెండవ ఇంట్లో ఉండడం వలన మానసిక ఒత్తిడి, నిద్రలేమి వంటి సమస్యలు అయితే వేధించవచ్చు. ఆగస్టు పదిహేడు తర్వాత సూర్యుడు ఐదవ ఇంట్లో కేతు కలవడం వలన గుండె, ఛాతి భాగంలో జాగ్రత్త అవసరం. యోగా, ధ్యానం చేయడం వలన మానసిక ప్రశాంతత అనేది లభిస్తుంది. వీరి కుటుంబ పరంగా ఈ నెల ప్రథమార్థం సాధారణంగా ఉన్నప్పటికీ కూడా ఆగస్టు ఇరవై ఒకటిన మీ యొక్క ద్వితీయ కుటుంబ మరియు సప్తమ జీవిత భాగస్వామి అధిపతి అయిన శుక్రుడు నాలుగవ ఇంట్లోకి అంటే సుఖస్థానంలోకి ప్రవేశించడం చేత కుటుంబంలో చాలా సంతోషకరమైన వాతావరణం నెలకొంటుంది. జీవిత భాగస్వామితో సంబంధాలు మెరుగవుతాయి. వారి యొక్క వృత్తిలో పురోగతి ఉంటుంది. మీ భాగ్యాధిపతి గురుడు మీ యొక్క ఏడవ ఇంటిని చూడడం కూడా దాంపత్య జీవితానికి శుభ సూచకం వంటిది. పిల్లల విషయంలో కొంత శ్రద్ధ అవసరం. ఐదవ ఇంట్లో కేతు ఉండడం వల్ల వారి యొక్క ఏకాగ్రత అనేది తగ్గవచ్చు లేదా మొండితనం ప్రదర్శించవచ్చు. అయితే ఆగస్టు పదిహేడు తర్వాత సూర్యుడి సంచారం వారి యొక్క చదువులో పురోగతికి మీకు సహాయం చేస్తుంది. చూసారు కదండి, మేషరాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు కూడా తెలుసుకుందాం. మేషరాశికి సంబంధించినటువంటి వారికి అచంచల మనో మనోనిశ్చయము, సాహసము వీరి లక్షణాలు. ఇవి కాకుండా వీరిలో మూర్ఖత్వం కూడా కనిపిస్తుంది. వీరి హృదయము చాలా దయతో కూడినటువంటి హృదయము. వీరు ఎవరి మీదైనా సరే విపరీతమైన ప్రేమ కానీ విపరీతమైన కోపాన్ని కానీ చూపిస్తారు. అయితే ఇతరులు ఎంత గాఢంగా ప్రేమిస్తారో ఇతరులు అంత ప్రేమ వీరి పట్ల చూపలేనప్పుడు అంత తీవ్రంగా వీరు బాధపడతారు. దీని కారణంగా వీరికి అనారోగ్యం, మానసిక ఆందోళన కూడా కలుగుతుంది. మేషరాశి వారి శారీరకముగా మానసికంగా చాలా శక్తివంతులు, ఉత్సాహవంతులు అవడం వలన నిరంతర స్త్రీ సాంగత్యం వీరికి అవసరం. దీని కారణంగా వృద్ధాప్యంలో వీరి జీవితంలో భాగస్వామి చేతిలో కీలుబొమ్మ అవుతారు. అయితే యవ్వనంలో పురుషులు స్త్రీల మనసును అర్థం చేసుకోవడంలో పొరపడి మోసపోతారు. ప్రేమ, వివాహము ఈ రాశి వారికి అసలు కలిసి రాదు. మేషరాశి వారి జన్మత నాయకులు. వీరు పోలీసు యుద్ధ శాఖల్లో బాగా రాణిస్తారు. యంత్రంలో ఫ్యాక్టరీలు నడుపుట, పెద్ద పెద్ద వ్యాపార సంస్థలు కూడా నడపడం వీరికి చాలా సులభము.
ఖనిజములు, వస్తు సామాగ్రి, శాస్త్ర చికిత్స పరికరాలు మొదలగు వ్యాపారాలు వీరికి లాభదాయకమవుతాయి. అయితే ఈ రాశివారు రాజకీయాలందు సమర్థులై వ్యవహరిస్తారు. వీరికున్న ప్రజ్ఞాపాఠం వల్ల వీరికి శత్రువులు కూడా ఏర్పడతారు. దీని వలన వీరికి ప్రాణహాని కూడా కలుగుతుంది. వీరు క్రీడలందు కూడా చక్కగా రాణిస్తారు. వీరికి చక్కని దర్శన జ్ఞానం కలవారుగా కూడా ఉంటారు. ఈ రాశివారు తమ వివాహ జీవితంలో క్రమశిక్షణతో మెలగాలి. క్రమశిక్షణ, వివేకం వీరికి చాలా అవసరమైతే ఆవేశంలో తీసుకునే నిర్ణయం వలన జీవితాంతము కూడా బాధపడతారు. మేషరాశి వారు చిన్న వయసులోనే వివాహం చేసుకునే అవకాశాలు అయితే ఉన్నాయి. ఈ రాశివారి కార్యవాదులు. ఆలోచించడం అనేది వీరికి తగదు. మనసులో తట్టిన ఆలోచన ఏ విధమైనది అయినా సరే కార్యరూపాన్ని పెట్టనిదే నిద్ర పట్టదు. వీరిలో క్రమశిక్షణ అధికంగా ఉంటుంది కాబట్టి వీరి క్రింద పనిచేసేవారు కూడా వీరంటే భయంతో పనిచేస్తారు. కానీ మీరంటే అభిమానం అయితే మాత్రం ఉండదు. కుటుంబ సభ్యులతో కూడా ఈ విధంగానే వ్యవహరిస్తారు కాబట్టి వృద్ధాప్యంలో వీరి సంతానం వీరిని అసలు పట్టించుకోరు. ఈ రాశి వారికి నీచగ్రహ వీక్షణ ఉన్నప్పుడు మొరటుగా ప్రవర్తిస్తారు. దుర్బుద్ధి అధికంగా ఉంటుంది. ఏ విషయంలోనైనా ముక్కుసూటిగా ప్రవర్తించడం చేత తాను పట్టిన కుందేలుకు మూడే కాళ్ళు అని వ్యవహరించడం చేత ఈ రాశి వారు చాలా ఇబ్బందులు పాలవుతారు. వీరిలో ఉన్నటువంటి ఆందోళన, అసహనం, ఆవేశము అనారోగ్య సమస్యలను కొని తెచ్చుకుంటారు. వీరికి వయసు దాటిన కొద్దీ రక్తపోటు, రక్తనాళములు చిట్లుట, మెదడుకు సంబంధించిన పక్షవాతములు రావచ్చు. అందుచేత శస్త్రచికిత్స చేయించుకోవలసి ఉంటుంది. ఈ రాశి వారు తమ జీవితంలో సహనము, ఓర్పు, వినయము, లౌకిక జ్ఞానము అలవర్చుకున్న అపజయం వీరి చెంత చేరదు. ఈ రాశి వారికి మొండితనం ఎక్కువగా ఉంటుంది. ఏదైనా సరే సాధించడంలో అధికమైన మొండితనం చూపిస్తారు. ఆ పని పూర్తి అయ్యే వరకు కూడా నిద్రపట్టని మనస్తత్వాన్ని కలవారుగా ఉంటారు. అనుకునేది సాధించేదాకా వీరికి నిద్ర ఉండదు, మనశ్శాంతి కూడా ఉండదు. వీరు సుఖంగా ఉండరు, ఎదుటివారిని సుఖంగా ఉండనివ్వరు. చూసారు కదా, ఈ మేషరాశి వారి గురించి తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.